Hi friends, welcome back to our channel. ఈరోజు స్టోరీ నక్క డోలు డ్రమ్ము. అడవిలో గల జంతువులన్నిటిలోకి నక్క చాలా విచిత్రమైన రహస్య స్వభావము మరియు పిరికి జంతువు. చాలా చిన్న చిన్న విషయాలకు, శబ్దాలకు అవి వణుకుపోతూ ఉంటాయి. ఈ కథలో గల షింటూ అనే నక్కపై స్వభావాలకు పోతపోసినట్టు ఉంటుంది. దాని ఒంటి నిండా భయమే నిండి ఉంటుంది. షింటూ యొక్క ప్రవర్తనలో విసిగిపోయిన షింటూ భార్య తనని ఇంటిలోనికి రానియకుండా వెంటబడి వెంటబడి తరిమి కొట్టింది. పాపం షింటూ తలదాచుకోవడానికి ఇల్లు లేక అడవి అంతా అటూ ఇటూ తిరగసాగింది. భయం నిండిన షింటూ తిండి లేక, సరి అయిన నిద్ర లేక బక్క చిక్కిపోయి తిరగసాగింది. షింటూ అలా తిరుగుతూ తిరుగుతూ కొద్ది రోజుల క్రితము అడవిలోకి ఒక ప్రాంతంలో యుద్ధము జరిగిన ప్రదేశానికి చేరుకుంది. అనుకోకుండా అక్కడ దానికి ఒక పెద్ద శబ్దం వినిపించింది. అలాంటి శబ్దము ఇంతకు ముందు ఎన్నడూ విని కూడా ఉండకపోవడంతో అది ఇంకాస్త బెంబేలెత్తిపోయింది. ఆ శబ్దం సింహపు గర్జనల, ఏనుగు ఘీంకార శబ్దముల, కుక్క మొరిగినట్టుగా లేకపోయేసరికి షింటూ భయంతో వణికిపోయింది. షింటూ నక్క తనలోని శక్తినంతా కుండదీసుకుని చిన్నగా దోగాడుతూ ఆ శబ్దం వినిపించినటువంటి వైపుకు మళ్ళింది. అక్కడ దానికి ఒక విచిత్రమైన వస్తువు నేల మీద కనబడింది. షింటూ నెమ్మదిగా దాని దగ్గరకు వెళ్ళి ఆ వస్తువును అటూ ఇటూ తిరిగి పరీక్షగా చూస్తూ ఉండగా అనుకోకుండా నక్కతోక వెళ్ళి ఆ వస్తువును తాకింది. వెంటనే దాని నుండి శబ్దము వినిపించింది. ఎలాగైతే తన తోకతో దానిని కొట్టసాగిందో అదేవిధంగా దాని నుండి శబ్దం వినిపించసాగింది. ఒక్కసారిగా షింటూలోని భయము పోయి దాని మీద తొక్కసాగింది. ఎలా తాను తొక్కడం చేస్తూ ఉన్నదో అదేవిధంగా శబ్దం వినిపించసాగింది. తాను మొదట్లో ఏ విధమైన శబ్దాన్ని విని భయపడిందో ఇప్పుడు అలాంటి శబ్దం రాసాగింది. షింటూలోని భయము పూర్తిగా పోయి అది ధైర్యవంతురాలైపోయింది. అప్పటి వరకు లేని తనని భయపెట్టిన వస్తువైన డోలు డ్రమ్మును తోసుకుంటూ తన ఇంటికి బయలుదేరింది. ఆ శబ్దం విని బయటికి వచ్చిన షింటూ భార్య తన భర్త ధైర్యానికి ఆశ్చర్యపోతూ అది దానిని సంతోషంగా ఇంటిలోనికి ఆహ్వానించింది. ఈ స్టోరీలోని నీతి: భయము బలహీనత అయితే ధైర్యం బలాన్ని చేకూరుతుంది. గుర్తుపెట్టుకో మిత్రమా. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి స్టోరీల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.